అయ్యో బాబోయ్ మజ్జిగంతా తాగేస్తున్నాడు. శ్రీకాకుళం తడాకేంటో చూపించాలి వీడికి.
ఎవరు మీరు?
అరే బాయ్, ఈ రూమ్ లో కొత్తగా వచ్చిన వాళ్ళే. నేనవునా ఎరికినా చెప్పాలా మరి చెప్పనా?
చెప్పు.
అదిగోరా బాయ్, ఆడ చెక్కాబో, ఆడ చెక్కాబో, ఆడ గోల్కొండ ఉంటుందిరా బాయ్. ఆడ పక్క గల్లీలోనే మా ఇల్లు అని అందరూ గోల్కొండ గులాబీ అని పిలుస్తారా బాయ్.
హలో
ఏంద్రా బాయ్ గిర్రా గిర్రా తిరుగుతున్నావు?
అంటే గులాబీ అన్నావు కదా, మరి ముళ్ళులయ్యి?
ఏంద్రా అయ్యా, నాకు ఆడ తమాషాలా? గులాబీ అంటే ఫ్లవర్ అనుకుంటువా? పైరు మాదిరి బిడా.
ఈడు బాబులు అట్ట చూస్తున్నారు? నా పేరు పుట్టుమచ్చల పాపారావు బాబు. నాకు ఈ కాలేజీలో సీట్ వచ్చినా కానీ మా ఊరు ఒకేసి వచ్చేసినాను. నేను ఈ ఆన్లైన్ మీ కాడే ఉంటానే.
ఎక్కడి నుంచి వచ్చావు?
అయ్యి బాబోయ్, అడిగేస్తారా? ఎక్కడి నుంచి వస్తా? మా ఇంటికాడి నుంచి వస్తా.
ఏంద్రా బాయ్, మజాగా ఉందా?
అబ్బే మజా లేదు, కుక్కలా ఉంది.
అరే తింగరి, ఎక్కడి నుంచి వచ్చావంటే ఏ ఊరి నుంచి వచ్చావని రా.
అట్ట అడగ అట్ట అడగను బాబు, చెప్తాను. మాది శ్రీకాకుళం పక్కన ఆమదాలవలసండి.
ఆమ్నం లేదా ఆవికే బద్ద లేదు, బ్యాగ్ పక్కన పెట్టుకో.
ఈడనుడు కొంచెం కోటేసినట్టున్నాడు.
ఆయ్ ఆయ్. వచ్చేసామండి, వచ్చేసాం, మేము వచ్చేసాం. ఆయ్.
ఎవరు బాబు మంది? ఎవరు బాబు మంది?
ఆయ్ అచ్చి బాబే అడిగిస్తారండి. ఆయ్ మా ఊరు, ఆయ్ ఆయ్ మా ఊరు అమలాపురం పక్కన రాజులండి, రాజులు.
అది జోలు కాదు, సన్నాయి కాదు, రాజోలు.
అబ్బే నేను సున్నుండలు తినండి, మళ్ళీ మన మాట అండి, నాకు కొంచెం సేవుడండి.
కొంచెం కాదు, బాగా.
ఏదో అంటున్నారు ఆయ్.
ఏ ఏం కాదు, నీ పేరు బాబు, పేరు?
పెసరట్లా అండి, వద్దండి, ఎక్కువగా తింటే ఆరోగ్యం పాడైపోద్దని చచ్చిపోయింది మా నాయన అని చెప్పిందండి వద్దండి.
పేరు పేరు పేరు.
ఆయ్. అది గట్టిగా ఎందుకండి, నాకేమైనా చూడనుకున్నారా? ఏదో కొంచెం ఉంది అంతే. ఆయ్. అయినా నా పేరు పెంటాకుల పుల్లారావు కదండి. ఆయ్.
సరే, చల్లగా పడుకోబో.
ఈడెవడరా బాయ్ గిట్టా ఉన్నాడు?
రా నాయనా రా, నువ్వు ఈ రూమ్లోకి చేరవాడివి.
కళాశాలకు ధన్యవాదములు, మమ్మల్ని లోపలికి అనుమతించినందుకు.
ఈడెవడరా బాయ్ గిట్ట మారుతుండు, నాకు పరేషాన్ అవుతుంది రా బాయ్.
తమరెక్కడి నుంచి వచ్చారు, చదివిస్తారా?
కళాకారులు ముద్దు బిడ్డలం.
పాత బస్తీ ఆలగడ్డేం కాదు.
సరే, మా ఊరి పేరు అడిగారు కాబట్టి చెబుతున్నా. ఆ రఘునందన లోకనందన లోకనందన, విద్య నేర్పినావా వీర హనుమాన, చదువు నేర్పినావా సాంబశివుడా, మా ఊరిని కట్టించిన రాజులకు దండాలు దండాలు. అరే చూడక చూడక చూడ చూడక చూడక ఎవరు ఊరిని వాళ్ళు ఏలుతుంటే మా ఊరిని మాత్రం మా సారి ఏలుతున్నాడు. ఏలుకుంటే ఏలుకున్నాడు కా ఏలుకుంటే ఏలుకున్నాడు. మా ఊరి పేరు అడిగారు కాబట్టి చెప్తున్నా, వినుకోండి. రామ రామ మాది మాది పశ్చిమ గోదావరి పండుతుంది వరి, కళ్ళకు వర్షపు జల్లు మాది పాలకొల్లు, ఏ పల్లె తిరిగినా, ఏ జిల్లా తిరిగినా, ఏ రాష్ట్రం తిరిగినా, ఏ దేశం తిరిగినా అమ్మ అది పాలకొల్లేనంట. ముల్లోకాలు తిరిగినా మునీశ్వరుని అడిగినా అమ్మ అది పాలకొల్లే పాలకొల్లు. ఆధార్ కార్డు చూసినా, పాన్ కార్డు చూపినా, రైల్వే టీసీని అడిగినా, టెన్త్ క్లాస్ టీసీని అడిగినా మాది పాలకొల్లే. లక్ష్మీనారాయణ సార్ని అడిగినా, లక్ష్మణ్ స్వామి సార్ని అడిగినా మాది పాలకొల్లేనంట.
నాయనా, తమరి పేరేంటి?
నా పేరు ఆరడుగులా.
అన్నా, నీకు దండం పెడతా, నీ కాళ్ళు పట్టుకుంటా, మేము పేరు అడిగాము అని పేరు అడుగుతురా బాబు.
వెళ్ళు, వెళ్ళు, వెళ్ళు.
ఇది మీరు పక్కన ఉండరు వెళ్ళండి. అయ్యో బాబోయ్, మజ్జిగంతా తాగేస్తున్నాడు. శ్రీకాకుళం తడాకిండో చూపించాలి వీడికి.
అరే ఏంద్రావా, ఇది మస్తుంది.
బాగుందా మరి?
బాగుంది కానీ అసలు ఏంటిది?
నచ్చిందా?
నచ్చింది కానీ అసలు ఏంటిది?
యాలకులు ఒకేసి చేసాం, బాగుంటది.
బాగుండేది కానీ అసలు ఏంటిది?
మా ఊర్లో బర్రెలతో పాటు కుక్కలు కూడా ఎక్కువే బాబు. ఖాళీగా ఉన్నప్పుడు వాటిని పట్టి వాటి పాలు పిండి దానితో
దాంతో
నీకు నచ్చిందిగా?
నచ్చింది కానీ అసలు ఏంటిది?
తాగావుగా?
తాగాను కదా, అసలు ఏంటిది?
ఇంకేంటి, కుక్క మజ్జిగ.
ఏంటి కుక్క మజ్జిగ?
మజ్జిగ.